పైన సంతోషిస్తున్నారా?
సునీత గారు, మీకు అదేవిధంగా ప్యానెల్లో పాల్గొంటున్న వివిధ రాజకీయ పార్టీ నాయకులకి, విశ్లేషకులకి అందరికీ నా నమస్కారం. అదేవిధంగా inews ప్రేక్షకులకు కూడా నా నమస్కారం. సునీత గారు, ఈరోజు chandrababu నాయుడు గారు కానీ పురందేశ్వరి గారు కానీ ఏదైతే ప్రధాన ఎన్నికల అధికారి ముఖేష్ కుమార్ మీనన్ని అడ్డం పెట్టుకుని రాష్ట్రాన్ని రావణ కాష్టంగా మార్చడం జరిగింది. దీన్ని రాష్ట్ర ప్రజలు ఐదు కోట్ల మంది ప్రజలు ఆందోళనలో ఉన్నారు. ఏదైతే వారం ముందు ఎన్నికలు జరుగుతా ఉన్న వారం ముందు ఎన్ని ఏదైతే అక్కడ అధికారులను మార్చి అవగాహన లేని అధికారులు అక్కడ వేసేసి అక్కడ ఆ ప్రాంతం గురించి తెలియని వాళ్ళ గురించి అక్కడ ఎన్నికలకు పాల్గొనే అధికారులుగా ఆడ వేసి ఎస్పీలు కానీ అదేవిధంగా సిఐలు కానీ కొంతమంది అధికారులు కానీ మార్చడం వల్ల ఈ ఈ రా రాష్ట్రం రావణ కాష్టంగా మార్పడం జరిగింది. దానికి ఉదాహరణ చూస్తే తిరుపతి, అనంతపురం, పల్నాడు అదేవిధంగా ఏ విధంగా జరిగాయో, ఏదైతే తాడిపత్రిలో ఒక ట్రాక్టర్ లో రాళ్ళు తీసుకొని పోయి అక్కడ అభ్యర్థి పెద్దిరెడ్డి ఇంటిపైకి ఈరోజు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేశారు. ఏదైతే ఈ ఓటు వేయడం వల్ల వీళ్ళు కనీసం రేపు ఆ కౌంటింగ్ సెంటర్ లో కన్నా రాకపోతే ఈ కార్యకర్తలు కానీ ఈ నాయకులు కానీ మనం ఏదో ఒక తెమ్మిని పెమ్మిని చేయొచ్చనే ఉద్దేశంతో ఈరోజు ఎక్కడ వైఎస్ఆర్సీపీ నాయకులు కనపడినా, ఎక్కడ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పడినా వీళ్ళు ఏదైతే హింసకు ప్రేరేపిస్తున్నారు, దాడులు చేస్తున్నారు. ఈరోజు అధికారులను అడ్డం పెట్టుకొని, అందుకే బీజేపీకి zero point eight five percent ఉన్నా కూడా భారతీయ జనతా పార్టీకి పది సీట్లు ఇచ్చి ఆ భారతీయ జనతా పార్టీని అడ్డం పెట్టుకుని, పురంధేశ్వరి గారిని అడ్డం పెట్టుకుని, chandrababu నాయుడు గారు ఎన్నికల అధికారులను అడ్డం పెట్టుకుని ఈరోజు ఇంత ఘోరానికి నేరాలకి ఈరోజు ఇంత రాష్ట్రంలో ఇంత రాక్ష రావణ కాష్టంగా మార్చడానికి దారి తీయడం జరిగింది. అందుకే మేము చెప్తున్నాం, ఈ రోజు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ఆ కూటమి కానీ రేపు ఎన్నికలు వస్తానే వీళ్ళు ఏదైతే చేసిన చర్యలపైన కఠిన కఠిన చర్యలు తీసుకొని వాళ్ళపైన ఏదైతే న్యాయపరంగా ఏం చేయాలో వాటిని చేస్తామని కూడా మా పార్టీ తరఫున మా నాయకులు కానీ మేము కానీ చెప్తున్నాం. కనీసం ఎస్పీలు పలానా చోట పలానా దాడులు జరుగుతా ఉంది
ఇప్పుడు వేణుగోపాల్ గారు, ఏదైతే ఇప్పుడు ఈసీ చర్యలు తీసుకుందో, ఇప్పుడు ఆల్రెడీ ఎనిమిది మంది పోలీసులపై కూడా యాక్షన్ తీసుకోబోతున్నారు, కొందరిని బదిలీ చేస్తున్నారు. ఈ పరిణామాలన్నింటినీ మీరు స్వాగతిస్తున్నారా, సంతోషిస్తున్నారు ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు?
హండ్రెడ్ పర్సెంట్. ఈరోజు తిరుపతి ఈ ఎస్పీలంతా వారం క్రితం మార్చిన వాళ్ళే కదా, ఈ అధికారులంతా వారం క్రితం మార్చిన వాళ్ళే కదా. ఏదైతే chandrababu పురంధేశ్వరి గారికి స్ట్రిప్ ఏదైతే లిస్ట్ ఇస్తే chandrababu నాయుడు గారు ఆమె ఏదైతే కేంద్రం నుంచి తెప్పించుకొని దాన్ని మార్చడం జరిగింది. ఇదంతా వారం పది రోజుల క్రితం జరిగిన అధికారుల మార్పుల వల్లే ఈ ఇబ్బంది అంతా రావడం వల్ల ఆ వాళ్ళకి ఆ అక్కడ ఆ ప్రాంతం పైన పట్టు లేదు, ఆ ప్రాంతం పైన అవగాహన లేదు. అలాంటి అధికారులు వేసేసి ఈరోజు ఏ విధంగా కనీసం మా మాజీ మంత్రులు మంత్రులు ఫోన్లు చేస్తే కూడా ఎస్పీలు రెస్పాండ్ కాకుండా ఆ కొట్టుకుంటారులే మళ్ళీ వాళ్ళు గుమ్మనైపోతారు అనే మాటలు మాట్లాడుతుంటే ఈరోజు ఏంది దౌర్జన్యం, ఏంది అక్రమాలు, ఏంది అన్యాయం? ఆ కనీసం ఓటేసేదానికి పోతే కూడా ఓటర్ని బెదిరించే పరిస్థితి అయిపోయింది పోలీస్ వాళ్ళు.
మా ప్రాంతంలోనే చూస్తున్నాం, పది నిమిషాలకు ఒకసారి జోయిన్ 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 జీపులు వేసుకొని పోలీసు వాళ్ళు ఏంది ఆ అరుపులు కొట్టుకో కొట్టుకుంటా పోవడం అంటే ఓటర్ ఓటు వేయకూడదనే, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తే ఇంక వీళ్ళకి డిపాజిట్లు రావదని చెప్పి ఓటర్లు భయపెట్టే ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు. సునీత గారు అడగండి.
ఎస్, ఓకే అండి. ఎస్ సత్యనారాయణ గారు నమస్తే అండి.